ఇది విలేజ్ టు విలేజ్ నక్షబాట అండి.
ఆనపల్లి ఆరు కిలోమీటర్లు వేసుకో.
గబ్బెట టు గబ్బెటకు పోయే రోడ్ అండి ఇది. విలేజ్ టు బాట, కంచనపల్లి గబ్బెటకు పోయే బాట అండి ఇది. అది రోడ్ అండి. బిట్ వచ్చేసి ఆడికెళ్ళి స్టార్ట్ అండి. ఆ కడికాంచి ఆ కడికాంచి స్టార్ట్, ఆడ ఒప్పించే ఈ రోడ్ అండి. మొత్తం రోడ్ ఫేసింగ్ అండి. ఈ మడితోటి వస్తుంది ఇట్లా పొడుగు. మొత్తం నాలుగు ఎకరాల బిట్ట అండి ఇది. ఇది రఘునాథపల్లికి వచ్చేసి ఆరు కిలోమీటర్లేనండి. దీంట్లో ఒక బోరు ఉందండి, బోరు కూడా కలదు. దీని రైతు బంధు పడుతుంది, తెలంగాణ కొత్త పాస్బుక్ కూడా కలదండి.
ఇటు వస్తే ఇప్పుడు మనం ఇటు రామేశ్వరం పోకుండా గబ్బడకు జనం ఎట్లా పోవాలి?
ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. దీని రేట్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నాండి రైతు, కూర్చుంటే తగ్గుతుంది. మంచి క్లియర్ టైటిల్ అండి. పొలం అండి, మొత్తం పొలమే. మనకు జనగాం టు హన్మకొండ నేషనల్ హైవేకి ఎగ్జాక్ట్లీ ఆరు కిలోమీటర్లు అండి. హైవే రోడ్డుకు దగ్గర, అలా విలేజ్కి దగ్గర, అక్కడి వరకు అండి బిట్టు. మంచి కండగల భూమి అండి. మొత్తం బారిస్తుంది పొలం, ఆ బోరు.